హలో అండి, మనం బూరెలు చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ కదా. పప్పు నానబెట్టడం, రుబ్బడం, ఇదంతా ప్రాసెస్ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అదేం ప్రాసెస్ లేకుండా సింపుల్గా అయిపోయేలాగా ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 టీ స్పూన్స్ నెయ్యిని వేసుకోండి. అలాగే 2 కప్పుల తురుము పెట్టుకున్న కొబ్బరిని వేసుకోండి. ఇది మొత్తం అందులో ఉన్న పచ్చి మొత్తం పోయేంత వరకు వేగించుకోండి. దీన్ని మనం ఎండు కొబ్బరితో కూడా చేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి తీసుకుంటే ఎంతసేపు వేగించాల్సిన అవసరం లేదు. నేను పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను కాబట్టి అందులో ఉన్న తడి మొత్తం పోయేలాగా వేగించుకుంటున్నాను అనమాట. ఇప్పుడు అందులోకి 1 కప్ బెల్లం తురుము పెట్టుకున్నది వేసుకుంటున్నాను. నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఒకవేళ బెల్లం సరిగ్గా లేకపోతే కరిగించుకొని వడకట్టుకొని అప్పుడు వేసుకోండి. నేను తీసుకున్న బెల్లం బాగానే ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను. బెల్లం మొత్తం కొబ్బరిలో కరిగేలాగా వేగించుకోవాలన్నమాట. చూస్తారు కదా, మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు అందులోకి 1 స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. అలాగే 1 స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఇది మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉండ చేసి చూడండి. ఇలా ఉండ చేస్తే ఉండవ్వాలన్నమాట. అలా అయ్యేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇది కొంచెం చల్లారిన తర్వాత చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని ఇలా మీకు నచ్చిన సైజులో ఉండలు చుట్టుకోండి. ఇప్పుడు లోపల పూర్ణం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బయట దానికోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకొని 1 కప్ బొంబాయి రవ్వ వేసుకోండి. అదేనండి ఉప్మా నూక. నెయ్యి మొత్తం నూకకు పట్టేలాగా ఒక 5 నిమిషాల పాటు బాగా వేగించుకోండి. ఇప్పుడు అందులోనే ఒక పావు కప్పు దాకా పంచదారను వేసుకోండి. వేసి అది మొత్తం ఇందులో మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు అందులో మనం ఏ కప్తో అయితే బొంబాయి రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో 1 కప్ మిల్క్ తీసుకోండి అండ్ 1 కప్ వాటర్ తీసుకోండి. మీరు మొత్తం పాలతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు పాలల్లో నూక ఉండలు కట్టకుండా మొత్తం కలిపేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ యాలకుల పొడిని వేసుకోండి. అలాగే 1 స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకోండి. చూసారు కదా, ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుందంటే మొత్తం ఉడికిపోయినట్టే. ఇప్పుడు దించేసి స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త వేడిగా ఉండేటప్పుడే ఇలా పెద్ద సైజు ఉండలు చేసుకోండి. మనం ఇందాక లోపల పూర్ణం కంటే ఇవి కొంచెం పెద్ద సైజు ఉండేలాగా ఉండలు చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చేత్తో ఇలా మొత్తం చపాతీలా చేసుకొని అందులోకి పూర్ణం పెట్టేసి కవర్ చేసేయండి చూపిస్తున్న విధంగా. చూసారు కదా, అలాగే కొంచెం చపాతీలా చేసుకున్నాం అనుకోండి, కొంచెం లోతుగా చేసుకుంటే ఈజీ అవుతుంది మనకి. ఇలాగే చూపిస్తున్న విధంగా మొత్తం అన్నీ బూరెలాగా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత నేను ఆయిల్ ముందే హీట్ చేసుకున్నాను, అందులో వేసేసుకుంటున్నాను. వెంటనే కదిపేయకుండా ఒక 2 మినిట్స్ తర్వాత మొత్తం అటు ఇటు కదిపి కలర్ చేంజ్ అయినంత వరకు వేగించుకోండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేగించుకోండి. చూసారు కదా, కలర్ చేంజ్ అయిపోయాయి. నేను తీసేస్తున్నాను. ఇంతే అండి, ప్రాసెస్ చాలా ఈజీ. ఇలాగే మిగతా వాటిని కూడా వేసేసుకోవాలి. ఈ బూరెలు ఎవరైనా చేసేసుకోవచ్చండి, చాలా ఈజీ. నాకైతే ఈ ప్రాసెస్ ఈజీగా అనిపించిందండి. మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.